Hello guys, welcome back to our channel. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక 4 పెద్ద మామిడికాయలు తీసుకుని ఒక చిన్న మామిడికాయ తీసుకున్నా. ఇది పెద్ద పెద్ద రసాల మామిడికాయలు, ఇంకా పండ్ల చాలా పచ్చిగా ఉన్నాయి. ఇవి చాలా పుల్లగా ఉన్నాయి. నేనైతే తిని చూసాను. ఫస్ట్ మార్కెట్ నుంచి తెచ్చేసుకొని మనం నీళ్ళలో కడిగేసుకోవాలి, చక్కగా శుభ్రంగా కడిగేసుకొని. ఈ మామిడికాయలు మగ్గిన తర్వాత సేమ్ ఇదే మామిడికాయ నేను ఇవాళ తిన్నాను. సేమ్ మామిడికాయ అది పండిన తర్వాత తింటే ఎంత స్వీట్గా ఉందో నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. పచ్చిగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంది, అండ్ పచ్చి పండినప్పుడు చాలా తీయగా ఉంది. సో ఇప్పుడు ఇది చక్కగా కడిగేసిందని మనం బట్ట పెట్టి తుడిచేసి అండ్ తోలైతే తీసేసుకుంటున్నా. నేనైతే పీలర్తో పీల్ చేస్తుంటే ఎక్కువగా పీల్ అయిపోయింది. సో నేను చాక్తో పీల్ చేసేసుకున్నా. ఎంత వీలైతే అంత పలుచగా పీల్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది చూసారా, ఒక చిన్న మామిడికాయ ఎల్లో కలర్లో అనిపించింది. అది అసలు పండిందేమో, చాలా తీయగా ఉందేమో అనుకున్నా, కానీ అది చాలా పచ్చిగా ఉంది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎలా ముక్కలుగా కట్ చేసుకుందామో చూద్దాం. మామిడికాయ ఉంది కదా, మామూలుగా మనం మామిడికాయ ఎలా కోసుకుంటామో అలా కోసుకుని చాలా సన్న పీసెస్ అయినా కోసుకోవచ్చు, లేకపోతే ఇలా నేను చూపించే విధంగా అయినా కోసేసుకొని ఎంత వీలైతే అంత సన్నగా కోసుకొని కొంచెం పెద్ద ముక్కలుగానే కోసుకోండి. మరీ మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కావు, ఒక మీడియం సైజులో కోసుకోండి. ఇప్పుడు ఎంతవరకు కోసుకోవాలంటే టెంక లోపల టెంక అనేది అది ఇంత పలుచగా అయిపోవాలి. దీంట్లో ఏం ఫ్లెష్ అనేది ఉండకుండా, పల్ప్ అనేది ఉండకుండా మనం కోసుకొని పెట్టుకోవాలి. సో ఇలా చక్కగా కోసేసుకోవాలండి. కోసేసుకున్న ముక్కలన్నీ ఇంతయినాయి. ఇవి 5 అంటే 4 బిగ్ సైజ్, ఒక స్మాల్ బనానా. ఇప్పుడు దీనికి ఇప్పుడు 5 ఫ్రూట్స్ కదా, దీనికి ఒక 2 చిన్న గ్లాసులు గల్లుప్పు మాత్రం వేసేస్తున్నా. 2 గ్లాసులు దీనికి మెజర్మెంట్ చెప్తున్నా, కొలతలు. ఒక గ్లాస్ అయితే వేసాను, ఇంకో గ్లాస్ కూడా ఇప్పుడు వేస్తున్నాను చూడండి. సో అది వేసేసి చాలా చిన్న గ్లాసు, ఒక గిద్ద అంటారు, లేకపోతే మీకు ఆ మెజర్మెంట్ తెలియకపోతే ఒక చిన్న టీ గ్లాస్ మెజర్మెంట్స్ 2 గళ్ళుప్పు వేసేయాలి. 2 గ్లాసులు వేసేసి ఈ ముక్కలుగా చూడండి, నేను గ్లాస్ చూపిస్తున్నా, ఈ చిన్న గ్లాస్. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని పట్టేటట్టు మనం చక్కగా కలిపేసుకొని చక్కగా కలపాలి. ఈవెన్గా ముక్కలన్నిటినీ పట్టాలి. సో ఆ పట్టే విధంగా మనం చక్కగా ఇలా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ముక్కకి పట్టినట్టు ఉంటుంది. ఆ సాల్ట్ అనేది గల్లుప్పు. ఈ గల్లుప్పు అనేది వాటర్ రిలీజ్ చేస్తుందండి. ఈ mango నుంచి మాయిశ్చరైజ్ ఉంటుంది కదా, సో ఈ మాయిశ్చర్ అండ్ సాల్ట్ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే మిక్స్ చేసిన దాన్ని రెస్ట్ ఇవ్వాలి. అంటే రాత్రిపూట మొత్తం అలా మూత పెట్టేసి రెస్ట్ అనేది ఇవ్వాలి. రెస్ట్ ఇస్తే దీంట్లో నుంచి వాటర్ అనేది మనకి ఊరుతాయి. ఇప్పుడు చూడండి, జస్ట్ మిక్స్ చేస్తుంటేనే కొంచెం వాటరీగా అనిపిస్తుంది. సో అది మనం రెస్ట్ ఇస్తే చాలా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అది మనం ఓవర్ నైట్ అంతా ఇలా పెట్టేయాలి. ఈ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పైకి కిందకి ఇలా చేస్తే ఇంకా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నా, బాక్స్ మూత. చూడండి, ఇలా ఓవర్ నైట్ మొత్తం మనం ఒక దాంట్లో పెట్టేసుకోవాలి. 3 డేస్ తర్వాత, మీరు విన్నది నిజమే, 3 డేస్ తర్వాత ఆర్ 2 డేస్ తర్వాత మనం మధ్యలో 2 డేస్ ఇలా కలుపుతూ ఉండాలి. 2 డేస్ తర్వాత మనం ఈ బాక్స్లో నుంచి చక్కగా పిండేసి వాటర్ అనేది వస్తాయి. పిండేసి ఒక కవర్లో, అంటే ఒక చాట ఆర్ పెద్ద ప్లేట్ తీసేసుకుని కవర్ పెట్టేసి మనం పిండేసిన ముక్కలన్నిటినీ ఈ కవర్ మీద ఇలా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మనకి మిగిలిద్ది చాలా వరకు. అది నేను మీకు చూపిస్తాను. వాటర్ చూసారా, వాటర్ అనేది ఎంత వచ్చిందో. ఆ వాటర్ అనేది మనం పడేయకూడదు, పక్కన తీసుకోవాలి. అదే బాక్స్లో పెట్టేసి మనం పెట్టేయాలి. ఇప్పుడు ఎండకి మనం ఎండబెట్టాలి. ఎన్ని రోజులు ఎండబెట్టాలి అంటే బాగా ఎండ ఉంటే 2 డేస్, లేకపోతే 3 డేస్. ఇప్పుడు దీనికి ఈ ఆవాలు కావాలి కదా, ఆవపిండి. సో ఆవాలు మనం చక్కగా ఫ్రై చేసుకుని ఉండాలి. అది సిమ్ ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై అనేది చేసుకోవాలి. సో చక్కగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత ఎర్రగా అయిపోయింది. దాని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకుంటే ఏంటి, మెంతులు. మెంతులు వేస్తే దాని ఫ్లేవరే బాగుంటుంది. ఇది దాదాపు వేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. ఇది ఆల్మోస్ట్ వేగిపోయింది. చూడండి ఎంత రెడ్డిష్గా ఉన్నాయో. అది సిమ్ ఫ్లేమ్లో మాత్రమే మనం వేయించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఎండిన ముక్కల్ని నేను చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఎండిపోయింది. కొంచెం తడిపొడిగా ఉన్నా పర్లేదు, నేను చూపిస్తున్నాను. మీడియం సైజ్ లాగా కొంచెం తడిగా కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసేసుకొని చక్కగా పొట్టు తీసేసి ఈ మామిడి ముక్కల్లో కలిపేయాలి. దీని తర్వాత మనం దీనికి పచ్చడిలో కావాల్సింది పల్లీల నూనె, గ్రౌండ్నట్ ఆయిల్. అగ్మార్క్ ఉన్నది అయితే తీసుకోండి, అది చాలా మంచిది. అది గవర్నమెంట్ నుంచి మార్క్ వేసి పంపిస్తారు. ఇది చాలా ఒరిజినల్ అనమాట. అండ్ మెయిన్గా మనం చిల్లీ పౌడర్ కావాలి. చిల్లీ పౌడర్ కూరకు చిల్లీ పౌడర్ అయితే పనికిరాదు. ఊరగాయ చిల్లీ పౌడర్ కావాలి అంటే కిరాణా షాప్స్లో, స్టోర్స్లో దొరుకుతాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక జార్ తీసేసుకుని వేయించిన మెంతులు అనేది పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెమే ఉన్నాయి కదా మెంతులు, ఇది పిండి సరిగ్గా ఆడకపోతే మనం కొంచెం ఇది ఆవాలు వేసి కొంచెం పిండి చేసుకుని అది సపరేట్గా పెట్టుకోవాలి. అండ్ ఆవాల పిండి కూడా మనం వేసింది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో ఈ వెల్లుల్లి రెబ్బలు వేసేసాం కదా. ఇప్పుడు పావు గ్లాస్ ఏమో మెంతి పొడి అండ్ 3/4 ఏమో ఆవాల పొడి అండ్ చిల్లీ పౌడర్ ఏమో 2 గ్లాసులు వేయాలి. చూడండి, ఉప్పు అనేది 2 గ్లాసులు వేసాం, సేమ్ గ్లాస్కి 2 గ్లాసుల ఈ కారం అనేది వేసాం. ఇది నేను వాటర్ మిగిలిందని చెప్పాను కదా, ఈ వాటర్లో కొంచెం అనేది నేను పసుపు అనేది యాడ్ చేశాను, అందుకనే అవి అలా ఉన్నాయి. ఆ వాటర్ అనేది దీంట్లో వేసేసాను. సో దీంట్లో ఈ మామిడికాయ దాంట్లో వేసేసాను. ఇది పక్కన పెట్టేసి మనం ఇప్పుడు నూనె అనేది ఇప్పుడు హాఫ్ కేజీ నూనె అయితే పట్టిద్ది. నేను మెజర్మెంట్స్ చెప్పలేదు కదా, హాఫ్ కేజీ నూనె పల్లీల నూనె అయితే పట్టిద్ది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి పల్లీల నూనె వేసేసి, పల్లీల నూనె హై ఫ్లేమ్లో వేసి పెడితే మీకు పొగలు వచ్చేస్తాయి. సో సిమ్లో పెట్టేసుకుని శనగపప్పు ఒక గుప్పెడు శనగపప్పు వేసేసి, పచ్చని శనగపప్పు వేసేసి సిమ్ ఫ్లేమ్లో చక్కగా కాలేటట్టు మనం కాల్చుకోవాలి, వేయించుకోవాలి. అన్నట్టు మెజర్మెంట్స్ 2 గ్లాసెస్ ఉప్పు, 2 గ్లాసెస్ కారం అండ్ పావు గ్లాస్ ఏమో మెంతి పొడి అండ్ 3/4 గ్లాస్ ఏమో ఆవాల పొడి. అంటే ఆవాలు మెంతి పొడి కలిపి ఒక గ్లాస్ వేయాలి అన్నట్టు. ఇది పచ్చని పప్పు, ఇది ఇంకా వేగలేదు, సిమ్లో పెట్టాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈ పల్లీల నూనె మీకు పొగలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే ఈ ఎండుమిరపకాయలు అండ్ కొంచెం ఆవాలు ఈ పోపుకు వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే ఈ ఎండుమిరపకాయలు అండ్ ఒక పెద్ద గుంట గరిట అంతా ఈ ఆవాలు మాత్రం దీంట్లో వేసేయాలి. ఇది చల్లారి పెట్టనివ్వాలి ఫ్యాన్ కింద. ఇది చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళలో కలపాలి. మరీ మరీ చెప్తున్నా, ఇది మాత్రం చల్లారనివ్వాలి. చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిలో నేను ఇది ఆవపిండి, కారం, ఉప్పు అండ్ ఇది గార్లిక్, వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి అన్నీ కలిపాను కదా. ఇప్పుడు ఈ ఆయిల్, ఈ పోపు అంతా దీంట్లో వేసేయాలి. వేసేసి ఇప్పుడు చక్కగా స్పూన్తో మాత్రమే తిప్పుకోవాలి, కలుపుకోవాలి. అన్నట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తడి మాత్రం తగలనివ్వకండి. ఏ పౌడర్ మీరు యాడ్ చేసినా, ఏది చేస్తున్నా తడి మాత్రం ప్లీజ్ తగలనివ్వకండి. తడి మాత్రం తగిలితే ఆ పచ్చడి అనేది పాడైపోయింది. ఈ ఆవకాయ పచ్చడి, ఇది తొక్కు ఆవకాయ పచ్చడి. సో ఈ పచ్చడి చక్కగా కలిసి అన్నీ ఆయిల్ కలిసే విధంగా మనం కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని మీరు పెట్టేసుకుంటే రాత్రి మొత్తం ఊరి మార్నింగ్ అయితే ఆయిల్ అనేది పైకి తేలిపోయిద్ది. ఈ పచ్చడి మీరు వేడి వేడి అన్నంలో మీరు నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ పచ్చి బద్దలు కొట్టి మీరు ముక్కలు చేసి ఆవకాయ వేరు, ఈ ఆవకాయ అయితే మనం చక్కగా వేయించుకుని అన్నీ ఆవపిండి మెంతులు అన్నీ వేస్తాం. ఆ పచ్చి పెద్ద ముక్కలు కోసి వేస్తాం కదా పచ్చిగా, దాంట్లో మాత్రం అన్నీ పచ్చియే వేస్తారు, ఆవపిండి అండ్ మెంతుల పిండి. సో ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఈ పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఈ మనకి ఫ్లేవర్ ఒక్క అన్నంలో కలుపుకుంటే ఒక్కొక్క మెతుకుకి ఈ mango ఫ్లేవర్ అనేది బాగా తెలిసిద్ది అన్నమాట. ఎందుకంటే ఒక అంతా ఇది బాగా స్మాష్ అయిపోయి అన్నంలో బాగా కలిసిపోయి ఫ్లేవర్ అనేది బాగా తెలిసిద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్టే ప్లీజ్ లైక్, షేర్.